హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని VVR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా కావాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center VVR handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లను రీటైల్గా కూడా లభిస్తాయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, నమస్తే అండి. ఇది మన వచ్చేసరికల్లా మన VVR handlooms అండి. మనది ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటామండి. మన షాప్ వచ్చేసరికల్లా మన షాప్ కూడా పెద్ద షాప్ వస్తుందండి. ఎందుకని అంటే మనం మెయిన్ రోడ్లోనే ఉన్నాము, చాలా వెరైటీస్ మెయింటైన్ చేస్తామండి. మనం మంగళగిరి మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసే శారీస్లో మనం ఫస్ట్లో ఉన్నామండి మనం. ఎందుకంటే 40-50 సంవత్సరాల నుంచి మేము తయారీ విధానాల్లోనే ఉన్నాం. 50-60 సంవత్సరాల నుంచి ఈజీగా మనము మన వాళ్ళు కూడా ఆ ఫస్ట్ నుంచి ఆ మొగ్గాలు నేర్పించుకోవటము, ఆ వెరైటీ తయారు చేయించుకోవటము, డైయింగ్ విధానాలు ఇవన్నీ మనం ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళం కాబట్టి శారీస్ మెయింటైన్ కూడా క్వాలిటీ మెయింటైన్ చేసే విధానంలో కూడా మాకు చక్కటి అవగాహన ఉందండి. మేము ఆ క్వాలిటీ మెయింటైన్ చేసి ఆ క్వాలిటీ తయారు చేసిన క్వాలిటీలతోటి మంచి ఐటమ్ మనం కస్టమర్లకు అందిస్తాం కాబట్టి బాగా ఉందండి అని చెప్పేసి మనకు రిపీట్గా వస్తున్నారు, బాగుందని చెప్పేసి మెసేజ్ కూడా చెప్తున్నారండి. మనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మనం. మన VVR handlooms old Mangalagiri handlooms ప్రసిద్ధి చెందేట్టుగా మనం తయారు చేయించుకోవాలి. కస్టమర్లు మళ్ళీ మంగళగిరి వచ్చారంటే VVR handlooms గుర్తు రావాలి అనే ఆలోచనతో నేను ప్రైస్ కూడా అలాగే ఇస్తున్నాము. మేము శారీస్ కూడా అలాగే తయారు చేయించి మనం కస్టమర్లకు ఇస్తున్నామండి. ఇప్పుడు ఈ వీడియోలో మేము కొన్ని రైట్ చూపిస్తాం చూడండి. మనం వచ్చేసరికల్లా ఇప్పుడు చూడండి, ఈ వెరైటీ కూడా మనం చాలా చక్కటి డిజైన్గా తయారు చేయించామండి. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, ఇక్కడ బార్డర్ ఇచ్చాము, ఇది బార్డర్ ఇచ్చాము, మధ్యలో బార్డర్లో గడి చెక్కులాగా బుట్ట ఇచ్చాము అనమాట. శారీ మొత్తం ఇదే బుట్టాలు వస్తుందండి, ఇదే గడి చెక్కు వస్తుంది అనమాట. మళ్ళీ రిచ్ పళ్ళు అదనంగా ఏంటంటే దీనికి మళ్ళీ లుక్ మనం ఇచ్చింది రిచ్ పళ్ళు ఇచ్చాము. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ ఇచ్చామండి, బాటిల్ గ్రీన్ మంచిలో వచ్చేసరికల్లా బాడీలో బుట్టాలతోటి రాణి కలర్ అండి, డార్క్ రాణి కలర్ అనమాట. చాలా బాగా ఉంటుంది అనమాట ఈ వెరైటీ వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ అండి. మన దగ్గర 5000 రూపీస్కి మంచి వెరైటీ చక్కని డిజైన్ మనం తయారు చేసి ఇస్తున్నామండి. చూడండి ఎట్లాంటి వెరైటీ ఇచ్చాము మనం, చాలా చక్కటి డిజైన్లు అనమాట వీటిలో తయారవుతాయి. వీటిలో మంచి మంచి కలర్స్ తయారవుతాయి అండి మన దగ్గర వచ్చేసరికల్లా. చాలా చక్కటి కలర్స్ అనమాట వీటిల్లో. ప్రతి కలర్ కూడా ఇట్లా ఆపోజిట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుద్దండి. ఎందుకనంటే అట్లా వెరైటీ తయారు చేపిస్తామండి. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత చాలా బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా, చాలా బాగుంటుంది అనమాట వీటిల్లో.
ఇది ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ అండి మన దగ్గర. 5000 రూపాయలకి మంచి డిజైన్లు, మంచి క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదే వెరైటీ వచ్చేసరికల్లా వేరే తక్కువ రేంజ్లో కూడా తయారు చేసే వాళ్ళు ఉంటారు, తక్కువ చెప్పొచ్చు. కానీ నేను హ్యాండ్లూమ్ మీద తయారు చేసేసి ప్యూర్ పొట్టుతో తయారు చేపిస్తాను కాబట్టి చక్కగా ఉంటుంది క్వాలిటీ కూడా. అందుకని చెప్పేసి 5000 రూపీస్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా ఈ వెరైటీ. వీటిలో మీకు 10 చీరలు 5 చీరలు ఏమైనా తీసుకోదలుచుకున్నా కూడా కొద్దిగా ప్రైస్ నేను అనుకూలంగా ఇవ్వగలుగుతాను. మీకు వీటిలో నచ్చిన కలర్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ వెరైటీ మళ్ళీ కరెక్ట్గా మీకు మేము కొరియర్ చేసి పంపిస్తామండి. వీటిలో మంచి మంచి కలర్స్ అన్నాను కదండి నేను, చూడండి అలాంటి కలర్స్ చూపిస్తున్నాను. నిమ్మపండు కలర్ అండి, చాలా హైలైట్గా ఉంటుంది. ఇది పెసర గ్రీన్, లైట్ పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్లో కూడా డార్క్ అయితే బాగుండదు, లైట్ పెసర గ్రీన్. ఎందుకంటే డైయింగ్ విధానం అలా వేస్తాం అనమాట మనం వచ్చేసరికల్లా. చూడండి ఆనంద్ బ్లూ, ఒక్కొక్క అమ్మకి ఒక్కొక్క కలర్ నచ్చుద్ది అనమాట. అట్లా నచ్చే విధంగా మనం తయారు చేపిస్తాం. చాలా హైలైట్గా ఉండాలండి, ఏ కలర్ చూసినా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది బాగుంది ఇది బాగాలేదని అనటానికి లేదండి, ఎందుకంటే అన్ని కలర్స్ బాగా ఉండేట్టుగా మనం తయారు చేయించుకుంటామండి మనం. చూడండి గ్రే కలర్, లైట్ రంగు ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి కలర్ కూడా డిఫరెంట్ వేస్తామండి మనం. చామంతి కలర్కి చూడండి వంగపూ కలర్ పళ్ళు బ్లౌజ్ అనమాట. డిఫరెంట్గా మనం తయారు చేపిస్తాం అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా కలర్ కూడా మ్యాచింగ్ కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట. ఇది మెజెంటా కలర్, ఇది వచ్చి లెక్స్ గ్రీన్ అండి, లైట్ లెక్స్ గ్రీన్, చాలా బాగా ఉంటుంది అనమాట. కలర్ టు కలర్ చూడండి, ఏ కలర్ చూసినా కూడా మంచి మంచి కలర్స్ వేస్తాం అనమాట మనం. దీని ప్రైస్ వచ్చేసరికి 5000 రూపీస్ వస్తుందండి. ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి మనకి. మ్యారేజ్ సీజన్కి కానీ, అకేషన్స్ కానీ, మరి గృహప్రవేశాలకు కానీ ఏదైనా సరే చాలా బాగా ఉండేట్టుగా తయారు చేపిస్తామండి. వెరైటీ కట్టుకున్నారంటే మాత్రం బాగుంది అని చెప్పేసి ఒక నలుగురైనా అనాలండి. మనం శారీ మనం ఇచ్చాము కట్టుకున్నామంటే నలుగురైనా సరే బాగుందని అంటేనే హ్యాపీ పడతారండి కస్టమర్ కూడా. అట్లాగే మనం ఆ తయారు చేపిస్తాం అనమాట ఆ వెరైటీని. నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా ఇది చూడండి, కంచి బార్డర్లో మనం డిజిటల్ ప్రింట్ తయారు చేపిస్తామండి మనం. శారీ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. డిజిటల్ ప్రింట్ వచ్చేసరికల్లా కలర్ గ్యారంటీ, కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుందండి. ఎందుకంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా హైలైట్గా తయారు చేపిస్తాము. బార్డర్ కూడా చూడండి, కంచి బార్డర్లో డిజిటల్ ప్రింట్ అంటే చాలా హైలైట్గా ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికల్లా మనకి ఇది చూడండి, రాధాకృష్ణుల బొమ్మ వస్తుందండి మనకి. రాధాకృష్ణులది మనం ఇలా పళ్ళుకి మనం ఇలా ప్రింట్ చేపిస్తామండి. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుందండి మన దగ్గర. శారీ మొత్తం కూడా ఇలా కమల పువ్వులాగా చాలా చక్కటి డిజైన్లో తయారు చేపిస్తామండి మనం వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగా ఉంటుందో. మధ్యలో వచ్చేసరికల్లా ఇట్లా ఆవులు కూడా వస్తాయండి మనకు వచ్చేసరికల్లా. డిజైన్ చాలా బాగా ఉంటుంది వీటిలో వచ్చేసరికల్లా. ఇది ప్రైస్ వచ్చేసరికల్లా 4200 రూపాయలండి. 4200 రూపాయలకి డిజిటల్ శారీని ప్యూర్ హ్యాండ్లూమ్ మీద తయారు చేసిన శారీకి మనం డిజిటల్ ప్రింట్ అండి. ఇది కొద్దిగా రేంజ్ తక్కువ పెట్టారు మార్కెట్ వాళ్ళు అని చెప్పేసి మాకు తెలుసు. అవి వచ్చేసరికల్లా మనకి మనం నేర్పించే మొగ్గం మీద ఐటమ్కి మళ్ళీ రాదండి. ఎందుకంటే క్వాలిటీ గ్యారంటీ ఇవ్వాలి మనకి. మన వాష్ అయినా కూడా ఏ డ్యామేజ్ లేకోకుండా శారీ కొన్నాళ్ళ పాటు ఉండాలనుకుంటే హ్యాండ్లూమ్ మీద తయారు చేసిన డిజిటల్ శారీనే తీసుకోండి. ఎందుకంటే పెద్ద తేడా ఏమి రాదు దానికి దీనికి కూడా. మనకు వచ్చేసరికల్లా మేము చాలా అనుకూలమైన రేటే పెట్టామండి. 4200 రూపాయలు మొగ్గం మీద తయారైన డిజిటల్ శారీ అండి. మనం ఫస్ట్ మనం చూపించేసరికల్లా దీంట్లో వచ్చేసరికల్లా చూడండి, వీటిలో కలర్స్ చాలా వస్తాయండి.
ఇది చూడండి, టెంపుల్ బార్డర్ మీద కూడా వేయించాం ఇట్లా ఫ్లోరల్ డిజైన్, చాలా బాగా ఉంటుంది. ఇది కూడా మనం చూడండి, ఓపెన్ చేస్తే ఎంత అందంగా ఉంటుందో. దీనికి వచ్చే పళ్ళు కూడా చూడండి, చాలా చక్కగా వేయించాం అనమాట. సింపుల్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది అనమాట, ఇట్లా గాడిగా లేకోకుండా. ఇది ఒక డిజైన్ అండి మనకి. వీటిలో సన్న బార్డర్ అండి. సన్న బార్డర్ అనగానే ఒక 200 తగ్గుతుందండి రేట్ వచ్చేసరికల్లా మనకి. ఎందుకంటే బార్డర్ని బట్టి రేంజ్ అనుకూలంగా ఇవ్వడానికి మన దగ్గర అవకాశాలు ఉంటాయి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగా ఉంటుందండి. 4200 రూపాయలు. చిన్న డిజైన్ చిన్న బార్డర్ వచ్చేసరికల్లా 4000 రూపాయలు. మీరు ఏమైనా హోల్సేల్గా తీసుకున్నట్టయితే 5 చీరలు కానీ 6 చీరలు కానీ 10 చీరలు కానీ తీసుకున్నట్టయితే ఒక రేంజ్ కూడా ఇస్తామండి. ఎందుకంటే మనం క్వాలిటీ మనం ఇవ్వటానికి మన దగ్గర అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి మనం ఇస్తానికి మేము ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాము. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఈ గ్రీన్ అండి, ఇది కంటిన్యూ నడిచే కలర్ అండి. ఇది మన దగ్గర వచ్చేసరికల్లా చాలా బాగా నడుస్తుంది అనమాట. రుద్రాక్ష బార్డర్లో ఇలా గ్రీన్ ఇచ్చేసేసాము. రేంజ్ కూడా అనుకూలంగా పెట్టామండి మీకు. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇది చూడండి, ఈ శారీ కూడా చిన్న బార్డర్లో ఇచ్చాం మనం. చిన్న బార్డర్లో ఒక్కొక్క అమ్మకి చాలా బాగా ఉంటుంది అన్నమాట. బ్లాక్ మీద ఇలా డిజిటల్ ప్రింట్ ఇచ్చామన్నమాట. ఇది ఎల్లో మీద వచ్చిందండి, రెడ్ బార్డర్, రాణి బార్డర్ అండి. ఇది వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా రాణి వస్తుంది. ఇది ఓపెన్ చేసి మీరు ఒకవేళ పిక్ నచ్చిందని మీరు మార్క్ చేసి పంపించండి. దాన్ని ఓపెన్ చేసి పిక్ పెట్టమన్నా కూడా మేము పళ్ళు బ్లౌజ్ కనిపించేట్టుగా పెడతాము. రేంజ్ కూడా అనుకూలంగా ఇస్తామండి. క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది అనమాట మన దగ్గర. ఇదే పెద్ద బార్డర్లో ఇచ్చాం కదండి, ఇదే స్మాల్ బార్డర్లో కూడా అండి. మళ్ళీ అదే డిజైన్ స్మాల్ బార్డర్లో ఒక అమ్మకి స్మాల్ బార్డర్ కావాలనుకున్నా కూడా మనం అట్లా ఇవ్వడానికి కూడా తయారు చేసామండి. చాలా బాగా ఉంటుంది అనమాట. చక్కటి డిజైన్లు వీటిల్లో ఇంకా మన దగ్గర ఒక 50-60 వెరైటీస్ డిజైన్లో ఉంటాయండి. ప్రతి డిజైన్ చాలా బాగా ఉంటుంది. హాయ్ అండి, మన దగ్గర VVR handlooms అండి. మన వచ్చేసరికల్లా మనం నెక్స్ట్ ఐటమ్ నేను చూపిస్తున్నానండి. కొద్దిగా రేంజ్ అనుకూలంలో కూడా పెట్టండి అని చెప్పేసి కస్టమర్లు అడుగుతుంటే రేంజ్ ఐటెంలో రేంజ్ అనుకూలంలో కూడా మనం చివరి స్టైల్లో తయారు చేయించామండి. చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా మనం పూర్తి పొట్టు శారీలోనే మనం ఇలా మధ్యలో వచ్చేసరికల్లా ప్లెయిన్ ఇచ్చామండి. శారీకి వచ్చేసరికల్లా మనము ప్లెయిన్ ఇచ్చేసి పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా తయారు చేయించామండి. ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుంది అనమాట. డిజైన్ బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది మనకి శారీ కూడా పైన కింద బార్డర్లో కూడా మనం ఇలా సిబోరి డిజైన్ లా కట్టించామండి. ఇది చూడండి, క్లాత్ కూడా ఎంత ఫినిషింగ్ ఉంది, ఎంత మనకి గ్లేజింగ్గా ఉందో ఆలోచించండి ఒకసారి మీరు. ప్రతి కలర్ కూడా అలాగే ఉంటుంది అనమాట దీంట్లో వచ్చేసరికల్లా. దీని ప్రైస్ కూడా మనం కేవలం 2000 రూపాయలండి మన దగ్గర. కొద్ది రేంజ్ అనుకూలంలో కాస్త చిన్న చిన్న పార్టీలకు కానీ అట్లా బయటికి వెళ్ళేదానికి కట్టుకోవడానికి కానీ బాగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో కస్టమర్లు అడుగుతున్నారని దీన్ని కొత్త వెరైటీగా డిజైన్ చేయించామండి మనం. ఇది కూడా ఇప్పుడు మనం రన్నింగ్ ఐటమ్ అండి. మనకు వచ్చేసరికల్లా చాలా బాగా నడుస్తుందండి. వీటిల్లో కలర్స్ కూడా చూడండి ఎంత మనకి ఫినిషింగ్ ఉంటుందో, క్వాలిటీ కూడా మంచి గ్లేజింగ్గా ఉంటుంది అనమాట. శారీ కూడా ప్రతి శారీ కూడా చాలా మంచి గ్లేజింగ్ తోటి తయారు చేపిస్తామండి. దీంట్లో వచ్చేసరికల్లా మంచి లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి అనమాట. ఒక్కొక్క అమ్మకి ఒక్కొక్క కలర్ నచ్చుతుందండి. ఈ కలర్ చూడండి, చాలా హైలైట్ కలర్ అండి. మనం ఇప్పుడు నేను పెట్టేది చూడండి, చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టపడే కలర్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉండాలి, మంచి ఫినిషింగ్ ఉండాలి, మంచి గ్లేజింగ్ ఉండాలి, మనకు వచ్చేసరికి క్వాలిటీ మన్నిక కూడా ఉండాలి అనే ఆలోచనతో మనం తయారు చేపిస్తామండి మనము. చూడండి వీటిల్లో 2000 రూపాయలకి ఈ శారీని మనం కస్టమర్లకు ఇస్తానికి మనం రెడీ చేసామండి. హోల్సేల్గా 10 చీరలు 20 చీరలు తీసుకున్నట్లయితే మళ్ళీ రిపీట్గా వాళ్ళు అమ్ముకునే వాళ్ళు అనుకోండి, మనం దానికి కొద్దిగా రేంజ్ కూడా అనుకూలంగా ఇవ్వాలండి వాళ్ళకి కూడా. అందుకని చెప్పేసి ఆ విధంగా కూడా ఇస్తానికి మనం ఇస్తామండి. మంచి మంచి కలర్స్ అనమాట. వీటిలో ఎప్పుడు ఒక 50 కలర్స్ ఉంటాయండి మన దగ్గర. 50 కలర్స్ కూడా 50 డిజైన్లో వస్తాయి. చూడండి, ఒక కలర్ కలర్ సంబంధం లేకుండా ఎన్ని కలర్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం మన షాప్లో వచ్చేసరికల్లా అని చెప్పేసి కస్టమర్ ఆలోచన చేయండి. మన దగ్గరకు వస్తే మంచి వెరైటీ దొరుకుతుంది, మంచి కలెక్షన్ ఇవ్వగలుగుతా నేను, చాలా మంచి ప్రైజ్ ఇవ్వగలుగుతాము, ఇవన్నిటి గ్యారంటీగా చెప్పగలుగుతాం అన్నమాట మేము. చూడండి కలర్ టు కలర్, ఏ కలర్ అయినా సరే చూడండి, ఈ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో, కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా అంత ఉందతనంగా వస్తుంది ఇది శారీ. కలర్ డిఫరెంట్ కలర్ అండి. ఇన్ని శారీస్ ఉంటాయి, ఎలాంటి కలర్ చూపించాను నేను ఇంతవాడికి, ఆ కలర్ అలాంటిది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. అట్లా డైయింగ్ చేపిస్తాం అనమాట. వీటిలో ఇంకా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. రండి, మీరు ఒకవేళ షాప్కి రాగలిగితే వస్తే మంచి కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ వీటిలో స్క్రీన్ మీద చూసి స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే ఆ కలర్నే మేము కొరియర్ చేసి పంపించగలుగుతాం. ఇది మనకు వచ్చేసరికల్లా 2000 రూపాయలు మాత్రమే పడుతుందండి మన దగ్గర. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇప్పుడు వచ్చేసరికల్లా మనం ఈ ప్లెయిన్లో వచ్చేసరికల్లా బార్డర్ లేకోకుండా చికెన్ కారీ వర్క్ చేయించామండి. దీనికి మనం వచ్చేసరికల్లా ఈ హ్యాండ్ తోటి తయారు చేసిన చికెన్ కారీ వర్క్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎలా డిజైన్ ఇస్తాం అన్నమాట ప్రతి కలర్కి ప్రతి శారీకి కూడా మనం డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఇస్తామండి మనం వచ్చేసరికి. కలర్ చూడండి, మ్యాచింగ్ కూడా చాలా బాగా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 2200 రూపాయలు వస్తుందండి. ఈ వర్క్ చేసిన శారీని మనం పొట్టు మంగళగిరి పొట్టు శారీ మీద ఇలా చికెన్ కారీ వర్క్ లాగా చేయించేసి రేంజ్ అనుకూలంలో ఇద్దాము. బార్డర్కి ఇష్టపడిన వాళ్ళకి కొద్దిగా బార్డర్ లేకోకుండా రేంజ్ అనుకూలంలో మనం దీన్ని 2100కే మనం దీన్ని తయారు చేయించామండి. మనం వచ్చేసరికల్లా బ్లాక్ ఇష్టపడే అమ్మకి బ్లాక్, ఎల్లో ఇష్టపడే అమ్మకి ఎల్లో, బొట్టు కలర్ అండి ఇది వచ్చేసరికల్లా మనకి చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా ఇది చూడండి గ్రీన్ వస్తుంది, ఇది రాణి వస్తుంది. ఇది వచ్చేసరికల్లా చూడండి గ్రే కలర్లో ఇది ఒక టైప్ కలర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా ఆనంద్ బ్లూ కానీ క్రీమ్ కానీ ఇట్లా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇట్లా ఎల్లో కానీ చూడండి, ఎల్లో కలర్ కానీ వీటిలో నచ్చిన ఏమన్నా ఉంటే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. పంపిస్తే మేము శారీని ఓపెన్ చేసి మరీ పిక్ మరీ మళ్ళీ చూపిస్తామండి. చూడండి ఈ శారీ నేను ఓపెన్ చేసి ఈ డిజైన్ నేను చూపిస్తాను. వీటిలో ప్రతి శారీ కూడా మీరు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేస్తే ఆ శారీని ఓపెన్గా మీరు చూస్తామండి. క్వాలిటీ మాకు అర్థం కావట్లేదని ఒకవేళ అనుకున్నా కూడా మీరు మాకు వివరంగా చెప్తే ఆ శారీని మేము వీడియో చేసి పంపిస్తాము. మీరు ఒకవేళ పిక్ పెట్టండి మేము చూస్తామన్నా కూడా పిక్ పెడతామండి. చూడండి ఈ డిజైన్, ఇది పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. శారీ మొత్తం ఇదే డిజైన్ వర్క్ చేపిస్తామండి మనం. ఇది హ్యాండ్ వర్క్ కేవలం మనకు వచ్చేసరికల్లా మంగళగిరి పొట్టు శారీ మీద హ్యాండ్ వర్క్ తోటి ఇది వచ్చేసరికల్లా 2100 రూపీస్ పడుతుందండి. 2100 పడుతుంది మనకు వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా సింపుల్ డిజైను, సింపుల్గా ఉంటుంది, బార్డర్ లేకోకుండా రేంజ్ అనుకూలంలో తయారు చేయించామండి. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మన దగ్గర, దాదాపు 20-25 కలర్స్ వస్తాయండి వీటిలో. నచ్చినవి ఏమన్నా ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీని మాత్రమే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాను నేను. చూడండి ఈ కలర్ షార్ట్ ఎంత బాగా ఉందో మన దగ్గర వచ్చేసరికల్లా, చాలా హైలైట్ లుక్ అనమాట వీటిలో మనకు వచ్చేసరికల్లా.
నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర ఇప్పుడు కొత్తగా తయారు చేపిస్తున్నామండి ఈ ఐటాన్ని వచ్చేసరికల్లా మనం. ఇది వచ్చేసరికల్లా కట్ వర్క్ శారీ అంటామండి మనం. ఈ శారీ మొత్తం ఇట్లా కట్ వర్క్ చేపిస్తామండి మనము. చూడండి, శారీ మొత్తం అట్లా కట్ వర్క్ వస్తుంది. శారీ కూడా మనకు వచ్చేసరికల్లా ఇలా జరీ డోరియా స్ట్రైప్ లాగా వస్తుందండి మనకి. కట్టుకుంటే మాత్రం చాలా బాగా ఉంటుంది అనమాట. స్ట్రైప్ కనిపిస్తుంది, కట్ వర్క్ కనిపిస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ లుక్లో ఇచ్చాం మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళుకు కూడా చూడండి వర్క్ ఎంత బాగా చక్కగా నీట్గా చేశాడు మనకు వచ్చేసరికల్లా. చాలా నీట్గా ఉంటుంది అనమాట. కొంగు బయట కొంగు మనకు బయట వెనకమాల చక్కగా మనకి కనిపిస్తున్నా కూడా చాలా క్లాస్గా నీట్గా వస్తుంది అనమాట. అంత వర్క్ బాగా చక్కగా చేయించాను దీనికి వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ కూడా చాలా చక్కగా పనితనంగా చేశాడండి క్వాలిటీ వచ్చేసరికల్లా మనకి. ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చింది కదండి ఈ కలర్, శారీ అంతా ఈ కలర్ వస్తుంది అనమాట, టమాటా కలర్లో మనకి. చూడండి శారీ అంతా ఈ కలర్లో వచ్చింది. ఇది మనకు కట్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 2600 రూపాయలు పడుతుందండి. ఎందుకంటే 2600 రూపాయలకి దీనికి కట్ వర్క్ చేశాడు. మళ్ళీ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వెరైటీగా చేయించాం మనం. బ్లౌజ్ కూడా వర్క్ చేయించామండి. వర్క్ చేయించే పని లేకోకుండా ఈ కనీసం ఈ వర్క్ చేస్తే 1000 రూపాయలు తీసుకుంటారండి మన దగ్గర బయట వచ్చేసరికల్లా అని నేను అనుకుంటున్నానండి. ఇంకా ఎక్కువే తీసుకోవచ్చు, ఎందుకంటే ఆడవాళ్ళకి తెలుస్తుంది ఇది వర్క్ చేస్తే ఎంత ఖరీదు ఉంటుంది అని చెప్పేసి. మాకు తెలియదు కాబట్టి నేను సుమారు 1000 రూపాయలని అనుకుంటున్నాను నేను. ఈ వర్క్ తోటి కూడా కలిపి మనకి 2600 రూపాయలు పడుతుందండి శారీ ఖరీదు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా బ్యాక్ సైడ్ వస్తుందండి, ఇది వచ్చేసరికల్లా హ్యాండ్స్కి వస్తుందండి. ఇలా కట్ వర్క్ బ్లౌజ్కి కూడా చేయించాం అనమాట. దీంట్లో ఉన్న మనకు ప్రత్యేకత ఏంటంటే బ్లౌజ్కి కూడా కట్ వర్క్ వస్తుంది, మళ్ళీ వచ్చేసరికల్లా వర్క్ వస్తుంది అనమాట. ఆ స్పెషాలిటీ ఇచ్చాం దీనికి శారీకి వచ్చేసరికల్లా. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ చేపించాం మన వర్క్ని మనం. ఇది చూడండి, దీంట్లో బ్లౌజ్ ఏదమ్మా, ఇది చూడండి. మీరు ఏమైనా నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి, ఆ శారీని మేము వెంబటే కొరియర్ చేస్తాము. మీకు ఏమన్నా ఒకసారి మీరు ఏమన్నా కొద్దిగా ఓపెన్ పిక్ పెట్టండి మేము చూస్తాం అన్నట్లయితే ఆ శారీని ఓపెన్ పిక్ పెడతామండి. ఎందుకంటే డిజైన్ ఎలా వచ్చిందో బ్లౌజ్కి ముఖ్యంగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళ ఆడవాళ్ళు ఆ డిజైన్ అర్థం అవ్వాలా లేడీస్కి. అందుకని చెప్పేసి మేము మళ్ళీ చూపిస్తామమ్మా మేము వివరంగా అని చెప్పేసి మేము మీకు చెప్తున్నాం వివరంగా. 2600 రూపాయలకి తయారు చేసామండి ఈ శారీని మనం వచ్చేసరికల్లా కేవలం 2600 రూపాయలు అండి. రేంజ్ చాలా అనుకూలం పెట్టామన్నమాట మనం VVR హ్యాండ్లూమ్స్లో. మనం తయారు చేయించే విధానమే చాలా బాగా ఉంటుందండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చక్కటి డిజైన్లు చేపిస్తామమ్మా. ఇది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది ఈ డిజైన్. ఇలా కలర్ మ్యాచింగ్ చేస్తాం అనమాట. ఇట్లా స్ట్రైప్ వచ్చడం వల్ల దీనికి మంచి వేరే లుక్, చక్కటి లుక్ వచ్చింది అనమాట మనకి శారీకి కూడా. మనకు వచ్చేసరికి రాణి కలర్ చూడండి, గోల్డ్ కలర్ ఇచ్చాం వర్క్. ఇలా గ్రీన్ రెడ్ ఇట్లా అన్ని కలిసేట్టుగా రాణి కలిసేట్టుగా ఇచ్చాము. స్ట్రైప్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది, బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఎంత ఇచ్చినా కూడా మనం మంగళగిరి హ్యాండ్లూమ్ శారీని మనం మొగ్గ మీద తయారు చేసిన వెరైటీని ఇట్లా వెరైటీగా మార్చి మరీ మనం ఇట్లా ఇస్తున్నాము. రేంజ్ అనుకూలం అండి. కేవలం ఇది కనీసం 3000 పైన అమ్మాల్సిన చీర అండి ఇది. కానీ మనం కస్టమర్కి రేంజ్ అనుకూలం ఇద్దామని ఆలోచనతో మేము 2600 రూపాయలు మాత్రమే పెట్టామండి. 2600 రూపాయలకి మంచి మంచి డిజైన్లు అండి ఇవి. ఈ నచ్చిన స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము ఏమంటే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మా షాప్కి వచ్చినా కూడా మంచి వెరైటీస్ చూసుకోవచ్చు మీరు.
వచ్చేసరికల్లా మనకి బార్డర్ లేకోకుండా సింపుల్గా మనం తయారు చేయించామంటే స్ట్రైప్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. శారీ చివరి దాకా కూడా ఇదే స్ట్రైప్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, ఇట్లా మనం పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం. దీనికి వచ్చేసరికి పళ్ళు వస్తుంది అనమాట. శారీ వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే విధానంలో ఉంటుందండి. మనం తయారు చేసిన విధానమే ఈ శారీ చూడండి. డబుల్ డోరియా లాగా డబుల్ లైన్స్ ఇచ్చామండి మనం జరీతోటి మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 1600 రూపాయలు వస్తుందండి. 1600 రూపాయలకి వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. పళ్ళు రిచ్ పళ్ళుగా కూడా మనం చక్కగా ఇచ్చామండి మనం. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. శారీ కూడా మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగా ఉంటుంది అనమాట. అట్లాగే బ్లాక్ ఇష్టపడే అమ్మకి బ్లాక్ కూడా చాలా బాగా ఉంటుందండి. అదే స్టైల్లో ఇచ్చాము మనం. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఎల్లో ఆనంద్ అండి, డిఫరెంట్ చూడండి. ఎల్లో వచ్చింది కదా, స్ట్రైప్ వచ్చింది కదా. ఇది కేవలం 1600 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. ఆనంద్ కలర్లో ఇచ్చాము. ఎల్లోకి చాలా లుక్ బాగా మంచి లుక్ వచ్చిందండి దీనికి వచ్చేసరికల్లా. ఇది చూడండి శారీ అంతా ఇట్లా వస్తుంది, పళ్ళు మాత్రం ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఇది కేవలం 1600 రూపీస్ అండి. ఈ పెట్టుబడులకు కూడా ఈ బాగా చక్కగా వాడుతున్నారండి. ఎవరికన్నా మనకి కార్యక్రమం ఉందనుకోండి, ఎవరికన్నా పెట్టాలనుకున్నా కూడా, లేకపోతే ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా కొద్ది రేంజ్ అనుకూలంలో mangalagiri pattu శారీ మనం పెడతానికి అనుకూలంగా మనం తయారు చేయించామండి. వీటి కలర్స్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. వైట్ ఇష్టపడే అమ్మకు కూడా వైట్ తయారు చేయించామండి. అట్లా ఈవినింగ్ బయటకు వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది వైట్ తయారు చేయించండి అని చెప్పేసి కస్టమర్లు అంటే అట్లా కూడా తయారు చేయించాం. ఇది మెరూన్ కలర్ అండి. ఇది చూడండి మంచి స్టీల్ గ్రే కలర్ అండి. ఇది మనకి ఇది పింక్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది బొట్టు కలర్, ఇది మెరూన్ కలర్, ఇది వైలెట్ కలర్. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. మీరు ఒకవేళ ఓపెన్ పిక్ పెట్టండి, మేము కాస్త చూస్తాం అన్నట్లయితే మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్ చేసి పంపించగలుగుతాం మేము. ఇది చూడండి ఆనంద్కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డిఫరెంట్ వెరైటీ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది కేవలం 1600 రూపీస్ మాత్రమేనండి. 1600 రూపాయలకే మనం షిప్పింగ్ మేమే పెట్టుకొని మరీ మీకు పంపిస్తామండి. మీకు వీటిలో కలర్ ఏదైనా నచ్చినట్టయితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ కలర్నే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మీరు మా షాప్కి వచ్చినా కూడా మంచి మంచి కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చండి. మనకి ఇది చూడండి రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. పీచ్ కలర్ మనకి వచ్చేసరికి ఆనియన్ కలర్ అంటామండి దీన్ని. మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట ఈ కలర్ కూడా మనకి. చూడండి శారీ అంతా ఇట్లా వస్తుంది అనమాట. మంచి ఆనియన్ కలర్ అనమాట. వీటిలో నచ్చిన కలర్ ఏదైనా ఉన్నట్టయితే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీనే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మన VVR handlooms అంటే ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటాం అనమాట. మన దగ్గర చాలా వెరైటీస్, చాలా కలర్స్, చాలా డిజైన్లు మన దగ్గర తయారు చేపిస్తామండి మనం. చాలా బాగా ఉంటాయి అనమాట. వెయ్యమ్మ ఇట్లా ఇది చూడండి శారీ కూడా మనం ఎట్లా చూపించినా కూడా శారీ నలగటం కానీ అట్లా ఏమి ఉండదండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు మగ్గం మీద తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ కూడా మండికి ఉంటుంది అనమాట. సరిగా మనకి ఇప్పుడు స్టూడెంట్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ డ్రెస్సులు కూడా వాడుతున్నారు కాబట్టి బాగా చక్కగా మనకి ఆ డ్రెస్సుల్లో కూడా పొట్టులోనే మనం డ్రెస్సులు కూడా తయారు చేయించామండి. ఇది వచ్చేసరికల్లా కంచి బార్డర్ అండి. శారీస్ మన కంచి బార్డర్ చూపించాం చూడండి, వాటిల్లోనే డ్రెస్సులు తయారు చేయించామండి మనం వచ్చేసరికల్లా. ఇది టాప్ 2.5 మీటర్ వస్తుందండి, చున్నీ 2.5 మీటర్ వస్తుందండి. ఇది చాలా క్లాస్ కలర్స్ తయారవుతాయండి దీంట్లో మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 2000 రూపాయలు వస్తుందండి. 2000 రూపాయలు రావడానికి కారణం ఏంటంటే బార్డర్ చాలా పెద్ద బార్డర్ అండి. దీనికి వర్క్ ఉంటుంది, జరీకి కాస్ట్ పడుతుంది, వర్కర్కి ఎక్కువ కాస్ట్ ఇవ్వాలండి మనకు వచ్చేసరికల్లా. దీంట్లో వచ్చేసరికల్లా 2000 రూపాయలు అని చెప్పాను కదండి. దీంట్లో వచ్చేసరికల్లా మీడియం బార్డర్ అండి ఇది మనకి. ఇది చూడండి, ఈ బార్డర్కి ఈ బార్డర్కి సంబంధం ఉండదు. దీంట్లో సగం బార్డర్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది 1800 రూపాయలు పడుతుందండి. దీనికి కాస్ట్ 1800 రూపాయలకి చున్నీ టాప్ తయారు చేయించామండి. ఇది 2000 రూపాయలు పడుతుందండి. దీంట్లో వచ్చేసరికి సన్న బార్డర్ ఉంటుందండి మనకు వచ్చేసరికల్లా. కొద్దిగా స్మాల్ బార్డర్లో తయారు చేయించామండి. కొంతమంది స్మాల్ బార్డర్ చాలా మంది ఇష్టపడతారు కాబట్టి ఇది కూడా రేంజ్ అనుకూలంలో తయారు చేయించామండి మనము. ఇది కంటిన్యూ నడిచే ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ వస్తాయి, వీటిలో కలర్స్ వస్తాయి, వీటిలో కలర్స్ వస్తాయి అనమాట. ఇది 1600 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది కేవలం 1500 నుంచి 1600 రూపాయల వరకు పడుతుందండి. ఇది వచ్చేసరికి 2000 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. ఇది 1800 రూపాయలు పడుతుంది ఇది రేటు. వీటిలో కలర్స్ వస్తాయి అన్నాను కదండి. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తున్నామండి మనం. చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. వాటిల్లో కూడా మనకి చాలా హైలైట్ కలర్స్ వస్తాయి. వీటిలో కలర్స్ అన్నాం కదండి, చూడండి వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. లైట్ షార్ట్ ఉంటుంది, డార్క్ షార్ట్ వస్తుంది వీటిల్లో కూడా. ఏ కలర్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ కలర్నే నేను మీకు పంపించగలుగుతాము. మళ్ళీ కొరియర్ చేసి ఇస్తాం మేము. వచ్చేసరికల్లా మీరు ఒకవేళ మా షాప్కి వచ్చినా కూడా మంచి మంచి కలర్స్ సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఇది చూడండి, రాణి కలర్కి ఆనంద్ వచ్చేసరికల్లా ఇట్లా మనం కుచ్చుల దగ్గర వెనకమాల మనకు వచ్చేట్టుగా ఇచ్చామండి. డిజైన్ ఇలా చేసాము చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా చాలా బాగా ఉంటుంది, రాణి కలర్ అనమాట. ఇది టాప్ ఇలా వస్తుంది అనమాట దీనికి వచ్చేసరికల్లా. ఇది చూడండి గోల్డ్ ఆనంద్ అనమాట. ఇది వచ్చేసరికల్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. బాగుండేట్టుగా నచ్చేట్టుగా మన పిల్లలకి చాలా చక్కగా సూటబుల్ అయ్యేట్టుగా ఇచ్చామండి. వీటిలో పెద్ద బార్డర్లు ఎలా ఉన్నా కూడా దీంట్లో సన్న బార్డర్లో కూడా మంచి మంచి కలర్స్ ఇచ్చామండి. పిల్లలకి వచ్చేసరికి సన్న బార్డర్ అంటారు, పెద్దవాళ్ళు వచ్చేసరికి పెద్ద బార్డర్ కావాలంటారని అట్లా వెరైటీగా కూడా ఇచ్చామండి మనం. ఇది చూడండి స్మాల్ బార్డర్లో ఎన్ని కలర్స్ వస్తాయో మన దగ్గర. చాలా మంచి మంచి కలర్స్ ఇస్తాం అనమాట. కేవలం ఇది 1500 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, మీరు ఏమన్నా వీటిలో నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. మాకు పంపిస్తే ఆ అడ్రస్నే మేము మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాము. హోల్సేల్గా కావాలన్నా కూడా వీటిలో ఏమైనా 10 డ్రెస్సులు 5 డ్రెస్సులు తీసుకున్నట్టయితే మేము రేంజ్ అనుకూలంగా ఇవ్వగలుగుతామండి. చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రతి కలర్ కూడా మంచి సూటబుల్ అయ్యే కలర్ అనమాట. హైలైట్గా ఉంటుంది. రాబోయే పిల్లలకి ఇప్పుడు సమ్మర్ సెలవులు కాబట్టి డ్రెస్సులు తీసుకోండి. డ్రెస్సులు తీసుకొని రేపు కాలేజీ తీసేసరికల్లా డ్రెస్సులు వేసుకున్నారనుకోండి, మంగళగిరి డ్రెస్సు పొట్టు డ్రెస్సులు వేసుకున్నామన్నా కూడా పిల్లలకు కూడా ఉందాతనంగా ఉంటుంది. చాలా క్వాలిటీ చాలా బాగా ఉంటుంది, మన్నికా ఉంటుంది అనమాట. నిండుదనం వస్తుంది. ముందు అన్నిటికి మించి మనం చెప్పాలనుకుంటే ఈ డ్రెస్ వేసుకుంటే నిండుదనం వస్తుంది పిల్లలకు కూడా. అది గ్యారంటీగా చెప్పగలను, ఎందుకంటే ఈ డ్రెస్సులో ఉన్న క్వాలిటీ అలాంటిది అనమాట మనకి.
కేవలం 1500 రూపాయలకి మనం మంగళగిరి పట్టు డ్రెస్ని ఇస్తున్నాం. చూడండి ఇది ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది అనమాట. ఈ డిజైన్ ఇట్లా చూడండి ఇంత బాగుంటుంది అనమాట. మనకు వచ్చేసరికల్లా కుట్టించినా కూడా హైలైట్ వస్తుందండి పిల్లలకి. ఇట్లా వస్తాయి. వీటిలో చాలా కలర్స్ అండి, కొన్ని కలర్స్ మాత్రమే చూపించాను నేను. ఇది సూపర్ దర్బారు కంచి బార్డర్లో చూపించాను, మీడియం బార్డర్లో చూపించాను, స్మాల్ బార్డర్లో చూపించాను. ఇట్లా వెరైటీ వెరైటీగా మనం చూపించామండి వెరైటీస్. ఇట్లా వెరైటీ ఏది కావాలన్నా కూడా, ఏ అమ్మకి ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉందో. పెసర గ్రీన్కి లైట్ లెస్ గ్రీన్ వేసాము మనం, చాలా హైలైట్ లుక్ వచ్చింది అనమాట. ఇది కూడా మనకి కుట్టించుకున్నా కూడా స్టిచ్ చేయించిన తర్వాత ఈ డ్రెస్ వేసుకుంటే పిల్లలు చాలా చక్కగా ఉంటారండి. మనకి 1500 రూపాయలండి ఇది కేవలం మనకి 1500 రూపీస్ మాత్రమే దీని ఖరీదు వచ్చేసరికల్లా మీకు. నేను చూపిస్తాను కొన్ని ఐటమ్స్ చూడండి. ఇది పొట్టు డ్రెస్సులు కదండి, వీటిలో నేను చూపించింది ఇంకా చాలా కలర్స్ అండి. అటు చూపించమ్మా ఒకసారి. ఆ కానా మొత్తం కాకుండా ఇంకా వేరే కూడా మన దగ్గర దగ్గర 200 సెట్లు ఉంటాయండి. ఇప్పుడు కూడా 200 సెట్లలో కూడా మీరు నచ్చిన కలర్ మీరు డిజైన్గా మనం ఇస్తాము, నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్లో కూడా మన దగ్గర వచ్చేసరికి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్యూర్ కాటన్లో కూడా మంచి మంచి డిజైన్లు చేయించామండి మనము. ఇది చూడండి ప్రింట్ అండి. ఇది వచ్చేసరికల్లా చున్నీ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా చున్నీని కూడా మంచి డిజైన్ చేయించాము అనమాట. మనకు ప్యూర్ కాటన్లో చాలా ఉందతనంగా ఉండేట్టుగా చేయించాము. ఇది వచ్చేసరికల్లా చున్నీ అండి, 2.5 మీటర్ వస్తుంది. ఇది వచ్చేసరికల్లా టాప్ 2.5 మీటర్. ఇది 2 మీటర్లు ప్యాంట్ కూడా ఇచ్చామండి. దీని స్పెషల్ ఏంటంటే ప్యాంట్ కూడా ఇచ్చాము. రేంజ్ అనుకూలం అండి. దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసరికల్లా 1800 రూపాయలు పడుతుందండి. 1800 రూపాయలు పొట్టులో ఈ స్మాల్ బార్డర్, 1800 రూపాయలు ప్రింట్ చేయించి ప్యాంట్ ఇచ్చాము, స్మాల్ బార్డర్ కాటన్లో అండి. ఇది మీరు అట్లా కనిపెట్టి ఆలోచన చేయండి. ఇది చూడండి, వాటిలో మంచి మంచి డిజైన్లు వస్తాయి అన్నమాట మనకి. ఇది టాప్ ప్రింట్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది సున్ని ప్రింట్ అండి. వీటిలో మీరు ఒకవేళ నచ్చినవి ఏమైనా ఉంటే డిజైన్లు మీరు మాకు చెప్తే ఆ డిజైన్ మేము ఓపెన్ చేసి మీకు పిక్ పెడతాము. మీరు చక్కటి డిజైన్లు సెలక్షన్ చేసుకోవచ్చు అండి మా దగ్గర. ఇటు పెట్టాలి, ఇటు డిజైన్ కనిపిస్తాను ఎట్లా పెట్టా.
కలర్స్ తెలియాలి కదా. కలర్.
ఇది చూడండి టాప్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి చున్నీ వచ్చేసరికల్లా ప్లెయిన్ వస్తుందండి. సున్ని ప్లెయిన్ ఇచ్చామండి. ఇది ఒక వెరైటీ. ఇది కూడా 1800 రూపాయలేనండి దీని కాస్ట్ కూడా వచ్చేసరికల్లా. టాప్ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుంది. దీనికి వచ్చేసరికల్లా మనకి బాటమ్ కూడా ఉంటుంది అనమాట. చూడండి ఇది ఒక డిజైన్ అండి. మనకి చాలా కలర్స్ వస్తాయి వీటిలో. మనకు వచ్చేసరికల్లా రేంజ్ కూడా అనుకూలం అనమాట. కేవలం 1700 రూపాయలు మాత్రమేనండి. కార్లు ఎవరు వచ్చారు చూడండి. గ్రే కలర్ అండి, చాలా హైలైట్ కలర్ అనమాట. ఇది చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఓపెన్ చేసామంటే ఖచ్చితంగా ఈ కలర్ తీసుకుందామని అనిపించేట్టుగా ఉంటుందండి క్వాలిటీ. చూడండి ఎంత డిజైన్ చేయించామో మనం దీనికి. ఇది వచ్చేసరికల్లా ప్యాంట్ అండి. ఇది వచ్చేసరికల్లా టాపు. ఈ టాపు చున్నీ కేవలం 1800 రూపాయలేనండి. ప్రింట్ వేసిన సున్ని ఇవన్నీ కలిపేస్తారు. ఇది 2.5 2.5 5 మీటర్లు 7 మీటర్లు క్లాత్ ఇస్తున్నాం, మళ్ళీ బార్డర్ ఇస్తున్నాము, ప్రింట్ వేయించాము. ఇలా చేసిన దాన్ని 1800 రూపాయలకి ఇవ్వటం అని అంటే చాలా అరుదండి. ఎందుకంటే మనం సొంతంగా తయారు చేయించుకున్నాం కాబట్టి క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తాం. ప్యూర్ కాటన్ అండి, 100% కాటన్ అనమాట. ఇది మనకి ప్యూర్ మంగళగిరి కాటన్ డ్రెస్ అన్నమాట. ఇది ఒక వెరైటీ అండి, ప్యూర్ కాటన్ అండి. 100% కౌంట్ తోటి మనం 100 యార్న్ అంటామండి. 60 కౌంట్, 80 కౌంట్, 100 కౌంట్ అని చెప్పేసి యారన్లో పోగులు ఉండే విధానాన్ని బట్టి ఉంటుందండి. 100 కౌంట్ తోటి మనం స్మూత్గా తయారు చేసిన వెరైటీ అండి. దీని స్పెషాలిటీ ఏంటంటే మనం ట్రెడ్ బార్డర్ ఇచ్చామండి. ఇట్లా మన కాటన్ బార్డర్ లాగా ఇచ్చేసేసి మంచి మంచి కలర్స్ తయారు చేయించామండి. వీటిలో 10 కలర్స్ నుంచి 20 కలర్స్ దాకా వస్తాయండి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి 1400 రూపాయలు పడుతుందండి. 1400 రూపీస్లో మనం మంగళగిరి కాటన్ శారీని బార్డర్ ఉన్నదాన్ని మనం ఇస్తున్నామండి. మన VVR handlooms నుంచి మంచి మంచి వెరైటీస్, ఈ కలర్స్ కూడా చూడండి, మంచి డిఫరెంట్ కలర్స్లో తయారు చేపిస్తాం అన్నమాట మనం. ఇప్పుడు వచ్చే ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఇప్పుడు వచ్చే వాళ్ళు వైలెట్ కానీ, బ్లూ కానీ, మనకు రాణి కలర్ కానీ, ఎరుపు కలర్స్ కానీ చాలా కట్టి కట్టి ఇసుకు పుట్టి ఉంటారండి వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం మంచి కలర్స్ ఇవ్వాలి. ఇట్లా గ్రే కలర్ కానీ, లైట్ ఆరెంజ్ కానీ, ఇట్లా లైట్ బ్లూ కానీ, ఇట్లా మనం సంపంగి డార్క్ సంపంగి కానీ, ఇటు సంపంగి లైట్ సంపంగి కానీ, ఇట్లా వసంత కలర్ కానీ, లెక్స్ గ్రీన్ కానీ, మనోహర్ కలర్ అంటామండి దీన్ని మనం వచ్చేసరికల్లా. మనోహర్, ఆ కలర్ పేరు మనోహర్ అనమాట. అట్లా మనం కొత్త కొత్త కలర్ తయారు చేయించామన్నమాట. వీటిలో మనకి ఇది కేవలం 1400 రూపాయలు మాత్రమేనండి. ఇటు లోపల మనకు వచ్చేసరికల్లా పళ్ళు కూడా చాలా బాగా ఉంటుంది. వీటిలో మీరు ఏమైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ చేసి పళ్ళు బ్లౌజ్ చూపించమంటే మనం ఆ శారీని మనం చూపిస్తామండి. వీడియోలో నిడివి సాలదు కాబట్టి మేము ఎలా చూపిస్తున్నాము. మా దగ్గర వెరైటీ చూడండి, చాలా మంచి మంచి వెరైటీ ఉంటుంది అనమాట. ఇది చూడండి, చాలా చక్కటి డిజైన్ అనమాట. అటు రానన్న పట్టుకో. ఇది మిసిగి చెక్ అండి. శారీ కూడా చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా ఇది రేంజ్ కూడా అనుకున్నాం. ప్యూర్ కాటన్లో మనం మిసిగి చెక్కులో తయారు చేయించామండి. మనం వచ్చేసరికల్లా ఇది పళ్ళు వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే డిజైన్లో వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఇది కేవలం మనకు 900 రూపీస్ మాత్రమే పడుతుందండి. మంగళగిరి కాటన్లో 900 రూపీస్ పడతామని అంటే చాలా తక్కువలో మనం తయారు చేసేసి రేంజ్ అనుకూలంలో ఇస్తున్నాం. మన పర్సంటేజ్ కూడా చాలా తగ్గించుకుంటేనే ఈ 900కి ఇవ్వగలుగుతున్నాం అండి మనం. ఎందుకనంటే మనం కాటన్ సమ్మర్లో మనం ఇవ్వాలి, ఆ ఆలోచనతోటి మనం మంచి మంచి క్వాలిటీలు ఇవ్వాలని ఆలోచనతోటి ఇస్తున్నామండి. చాలా బాగా ఉంటాయి అన్నమాట. వీటిలో కూడా మంచి మంచి ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అనమాట. మంచి లైట్ రంగులు వస్తాయి అనమాట. వీటిలో కూడా అందరు ఇష్టపడే కలర్స్ ఇవి, ఏ అమ్మకైనా నచ్చే కలర్స్ అనమాట ఇవి మనకు వచ్చేసరికల్లా. ఇట్లా మంచి మ్యాచింగ్లు అండి ఇవి వచ్చేసరికల్లా. వీటిలో ఇది 900 రూపీస్, ఇదేమన్నా 1400 రూపీస్ అండి. ఇది 1400, ఇది 900 రూపాయలు. మన VVR హ్యాండ్లూమ్స్లో మంచి మంచి కలర్స్, చాలా పొట్టు చీరలు కూడా మన దగ్గర వచ్చేసరికల్లా 5000 నుంచి 15,000, 16,000 రూపాయలకు కూడా మధ్యలో 7,000, 8,000కి చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు మా షాప్కి రాగలిగితే మేము మంచి వెరైటీ చూపించగలము. లేకుంటే మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి పొట్టు శారీస్ ఇన్ని వేల్లో కావాలండి మనకి, ఇంత నుంచి కావాలంటే మేము ఆ శారీస్ మేము మీకు పిక్ పెడతాము చూడండి. ఈ వీడియోలో పొట్టి శారీస్ నేను చూపించలేదు, కాకపోతే ఉంది ఐటమ్ మన దగ్గర. మీరు అడిగితే మేము కరెక్ట్గా మనం అది ఇవ్వగలుగుతామని నేను మీకు చెప్పుకుంటున్నాను నేను వివరంగా. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. మేము మంచి ఐటమ్ ఇస్తాము, మంచి రేట్లు చక్కగా మంచిగా మంచి చక్కటి రేట్లు ఇస్తాము, క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తాము. మన VVR handlooms అంటే ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఆ నెంబర్ నుంచి మీరు VVR handlooms అని చెప్పేసి మీరు గూగుల్లో చూస్తే చక్కగా మీకు అడ్రస్ మాకు మన షాప్ ముందే కారు ఆగుతుంది అనమాట. మీరు టూ వీలర్ మీద వచ్చినా కార్లో వచ్చినా కూడా చక్కటి మీరు మా పెద్ద రోడ్లోకి మన షాప్ ముందు రాగలుగుతారు.